వికలాంగుల హక్కుల పోరాట సమితి ఈరోజు సమాజంలో ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మంచి పనులే వికలాంగులకి కొన్ని చేస్తుంది. అలాగే ఈ మంచి పనులలో భాగంగా 3 సంవత్సరాలు అయింది బ్యాక్లాగ్ పోస్టులు అనేది ఇంతవరకు తీయలేదు. కనుక మేమేం అడుగుతున్నామంటే ఇప్పుడు 52 సంవత్సరాలు ఆఖరా సంవత్సరం డేట్ ఇచ్చింది. ఏది ప్రభుత్వంలో ఉద్యోగస్తులు కావాలంటే ఒక వికలాంగుడు 52 సంవత్సరాలు దాటితే ఇక అర్హుడు కాడు అని. అలాగే మేమేం అడుగుతున్నామంటే 3 సంవత్సరాలు అయిపోయింది కనుక కనీసం ఇప్పటి నుంచైనా వికలాంగులకు బ్యాక్లాగ్ పోస్టుల గురించి మీరు స్పెషల్ రిక్రూట్మెంట్ బ్యాక్లాగ్ పోస్టులను వెంటనే భర్తీ చేయమని, వికలాంగులు మా ఏజీ దాటక ముందే మా ఏజీలో ఉన్నప్పుడే మాకు ఇచ్చి మాకు మంచి ప్రభుత్వం అని మాకు సంతోషంగా మేము చెప్పుకునేలా మాకు ఇలాంటి ప్రభుత్వం దొరకడం కూడా మా అదృష్టమే అనుకుంటున్నాం. ఈ కూటమి ప్రభుత్వం జీవో నెంబరు 2 20 ఏళ్ల క్రితం తెలుగుదేశం ప్రభుత్వం పెట్టిన బ్యాక్లాగ్ పోస్టుల స్పెషల్ రిక్రూట్మెంట్ని జీవో నెంబర్ 2ని అలాగే ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం ఇస్తూ వస్తూ ఈ 3 ఏళ్ళు ఆపింది. ఈ 3 ఏళ్ళు కూడా మాకు తిరిగి ఆ పోస్టులను తొందరగా భర్తీ చేయాలని, ఆ భర్తీ చేసే విధానంలో వికలాంగులు ఎంతో ఆశ పెట్టుకొని ఉన్నామని మేము వికలాంగులు అర్థిస్తున్నాం, ప్రభుత్వాన్ని ప్రార్థిస్తున్నాం.